హాయ్ అండి, రేషన్ కార్డుదారులపై ఏపీ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై వారైతే అనర్హులే అని అంటున్నారు. ఇంతకీ వాళ్ళెవరు ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దామా? మూడు నెలలు రేషన్ తీసుకోకపోతే కార్డు రద్దు చేస్తున్న అధికారులు, e-Kyc పూర్తి చేయని వారి స్మార్ట్ కార్డులు నిలిపివేత, అనర్హుల ఏరివేతపై పటిష్ట చర్యలు చేపట్టిన ప్రభుత్వం. ప్రకాశం జిల్లాలో చివరి దశ స్మార్ట్ కార్డుల పంపిణీకి ఏర్పాట్లు. జిల్లాలో కొత్తగా పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు మందికి స్మార్ట్ కార్డులు అయితే మంజూరు. ఏపీలో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం కీలక హెచ్చరికలు అయితే జారీ చేసింది. వరుసగా మూడు నెలల పాటు రేషన్ సరుకులు తీసుకోకపోయినా, e-Kyc ప్రక్రియ పూర్తి చేసుకోకపోయినా వారి కార్డులు అయితే రద్దు కానున్నాయని చెబుతున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేలా చూడటంతో పాటు అనర్హులను ఏరివేసేందుకు కూడా ప్రభుత్వం ఈ కఠిన నిబంధనలు అయితే అమలు చేస్తుందని చెబుతున్నారు. అయితే పంపిణీ వ్యవస్థల పారదర్శకతకు e-Kyc తప్పనిసరి. రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ వ్యవస్థలో పారదర్శకత తీసుకొచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈకేవైసీని తప్పనిసరి అయితే చేశాయి. ఈ ప్రక్రియను పూర్తి చేయని వారి స్మార్ట్ కార్డులను అధికారులు అయితే నిలిపివేస్తున్నారు. అదేవిధంగా వరుసగా ఒక మూడు నెలలు రేషన్ తీసుకోని వారిని కూడా అనర్హులుగా పరిగణించి వారి కార్డులైతే రద్దు చేసే ప్రక్రియను వేగవంతమైతే చేయడం జరుగుతుంది. అందుకే కార్డుదారులు ప్రతి నెల తప్పనిసరిగా సరుకులు తీసుకోవాలని అయితే అధికారులు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా ప్రకాశం జిల్లా గణాంకాలను పరిశీలిస్తే ఇక్కడ మొత్తం ఆరు లక్షల అరవై ఒక వెయ్యి నూట నలభై ఒక రేషన్ కార్డులు ఉండగా కేవలం ఐదు పాయింట్ డెబ్బై రెండు లక్షల కుటుంబాలు మాత్రమే ప్రతి నెల బియ్యం తీసుకుంటున్నాయంట. దాదాపు పద్నాలుగు శాతం మంది సరుకులు అందుకోవడం లేదనైతే తేలింది. ఈ నేపథ్యంలో e-Kyc ప్రక్రియ చేసుకోని వారిని వివరాలకు వివరాలను రేషన్ డీలర్ల ద్వారా సేకరించి వారి స్మార్ట్ కార్డులు అయితే నిలిపివేస్తున్నట్లయితే అధికారులు అయితే తెలియజేస్తున్నారు. అయితే చివరి విడత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రకాశం జిల్లాలో దాని గురించి ఏర్పాట్లు. మరోవైపు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో చివరి విడత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి ప్రకాశం జిల్లాలో ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. కొత్త కార్డులు, కుటుంబ సభ్యుల మార్పుల కోసం జిల్లాలో సుమారు ఒకటి పాయింట్ యాభై లక్షల దరఖాస్తులు రాగా జూలై నెలాఖరు నాటికి పరిశీలించిన పదిహేడు వేల దరఖాస్తుల్లో పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు మందిని అర్హులుగా గుర్తించి వారికైతే స్మార్ట్ కార్డులు మంజూరు చేస్తున్నారు. ప్రస్తుతం సిద్ధమైన కార్డులను మండలాల వారీగా తహసీల్దార్ కార్యాలయాలకైతే తరలించడం అయితే జరిగిందంట. త్వరలో వీటి పంపిణీ కూడా ప్రారంభం కానుందని అయితే ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో ఎవరైనా స్మార్ట్ కార్డులు తీసుకొని ఉంటే వారు ఇంకా e-Kyc పూర్తి చేసుకోదల చేసుకోకపోతే అర్జెంటుగా e-Kyc అనేది పూర్తి చేసుకోండి. అలాగే రేషన్ అనేది మూడు నెలల వరకు పూర్తిగా తీసుకోకపోతే వాళ్ళకి మాత్రం Ration card ఆపివేస్తామని తెలియ చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా రేషన్ తీసుకోకపోతే ఈ నెల తీసుకొని మళ్ళీ నెల తీసుకోకపోయినా పర్వాలేదు, ఆ తర్వాత నెల మళ్ళీ తీసుకున్న అలా అయినా పర్వాలేదు. పూర్తిగా వరుసగా మూడు నెలలు కూడా తీసుకోకపోతే మాత్రం వారి కార్డు అయితే రద్దు చేస్తామైతే ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా రేషన్ తీసుకోకపోతే అర్జెంటుగా వెళ్ళి రేషన్ తీసుకోండి. అలాగే మీకు ఇంకా e-Kyc పూర్తి కాద కాకపోతే మాత్రం మీరు e-Kyc కూడా పూర్తి చేసుకోండి. సో ఇదండి ఈ వీడియో. కానీ మొదటిసారిగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.